గోదావరి జలాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలను సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్టు రానున్న రోజుల్లో కీలకం కానుందని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సీతమ్మ సాగర్ బ్యారేజీ నిర్మాణాన్ని రాబోయే మూడేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. మంత్రి ఉత్తమ్ ఇంట్లో సీతారామ ప్రాజెక్టుకు మిగిలిన పనులపై ఇద్దరు మంత్రులు, పలువురు అధికారులు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో సత్తుపల్లి ట్రంక్, సీతారామ ప్రాజెక్టు పురోగతి, భూసేకరణ ఖర్చు, నాణ్యత మరియు భవిష్యత్ ప్రణాళికలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రులిద్దరూ కీలక సూచనలు చేశారు. సత్తుపల్లి ట్రంక్ పనులను ఈ సంవత్సరంలోపే పూర్తి చేయాలని, నాలుగో పంప్ హౌస్ నిర్మాణాన్ని కూడా ఈ ఏడాది పూర్తి చేయాలని సూచించారు. భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని ఖమ్మం, కొత్తగూడెం జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. పని నాణ్యత, ఖర్చు నియంత్రణ, పనుల సమయ పాలనపై అధికారులు, కాంట్రాక్టర్లు, సంబంధిత శాఖల ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సమీక్షించి పనులను మరింత వేగవంతం చేయాలని, ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే సమాచారం అందించాలని ఆదేశించారు. భవిష్యత్తులో కృష్ణా జలాలు ఇబ్బందిగా మారితే సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు స్థిరీకరణకు సీతారామ ప్రాజెక్ట్ జీవధారగా నిలుస్తుందన్నారు. జూలూరుపాడు టనెల్ పూర్తయితే పాలేరు రిజర్వాయర్కు గోదావరి నీళ్లు చేరితే భవిష్యత్తులో ఉమ్మడి నల్గొండ జిల్లాకు సీతారామ వరప్రదాయనిగా మారుతుందని వివరించారు.